सलामी चस्त बाजू चस्त।
మీ ఓల్డ్ రికార్డ్సా? ఎప్పటివి ఉన్నాయి? ఎందుకు పెట్టుకున్నారు? చాలా ఉంది దాంట్లో. డిస్ట్రాయ్ చేస్తున్నారు కదా. అందరికీ నమస్కారం. సో ఈరోజు వార్షిక తనిఖీలు భాగంగా కొల్లూరు పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. కొల్లూరు ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా కొల్లూరు పోలీస్ స్టేషన్లో అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ ఏమున్నాయి, పెండింగ్ ట్రయల్ కేసెస్ ఏమున్నాయి, దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, ట్రయల్ ఎలా నడుస్తూ ఉంది, విట్నెసెస్ వస్తున్నారా, ముద్దాయిలు హాజరవుతున్నారా, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్టేషన్ పరిధిలో యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, అది కూడా పరిశీలించి దానికి ఎలా పరిష్కారం చేయవచ్చు, అది కూడా పరిశీలిస్తాము. సో ఈ వార్షిక తనిఖీ భాగంగా ఈరోజు ఈ తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. అన్ని రికార్డ్స్ పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్హెచ్ఓ అండ్ స్టేషన్ సిబ్బంది పనితీరు ఎలా ఉంది, అది కూడా పరిశీలిస్తాము. వాళ్ళకి ఏమైనా రిప్రజెంటేషన్ ఉంటే అది కూడా ఆ, తీసుకోవడం జరుగుతుంది. Thank you.